హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో పల్లీతో బర్ఫీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చూడ్డానికి అచ్చం కాజు కట్లీలా ఉంది కదా, కాదండి, దీన్ని పల్లీలతోనే ప్రిపేర్ చేసుకుంటున్నాము. టేస్ట్ మాత్రం కాజు కట్లీలానే ఉంటుందండి. పిల్లలైతే ఇది కాజు కట్లీ అంటే నమ్మేస్తారు. బయట కొనే పని లేకుండా పిల్లలకి ఇంట్లోనే ఈ విధంగా హైజీన్గా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలను కదుపుతూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలను వేయించుకోవడానికి 7-8 నిమిషాలు టైం పడుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నట్లయితే బయట కలర్ వస్తాయి కానీ లోనంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయండి. కాబట్టి దగ్గరుండి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పల్లీలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలకు పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఈ పొట్టు తీసుకున్న పల్లీలను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. పలుకులు పలుకులా ఉండకూడదండి, బర్ఫీ షేప్ బారాదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్ వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు కదుపుతూ మరిగించుకోవాలి. పంచదార పాకం రావాల్సిన అవసరం లేదండి, పంచదార కరిగిపోతే సరిపోతుంది. పంచదార చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకునేటప్పుడు గరిటెతో కదుపుతూ ఉండాలండి. ఈ విధంగా కంటిన్యూస్గా గరిటెతో కదుపుతూ ఉండాలి. గరిటె వెనక భాగంతో ఇలా కలుపుకున్నట్లయితే ఉండలు కట్టవండి. ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం మూలంగా ఈ బర్ఫీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ ఎక్కువగా నెయ్యి యాడ్ చేయకూడదు. యాడ్ చేసినట్లయితే లాస్ట్లో ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు నెయ్యి అంతా కూడా బయటికి వచ్చేస్తుందండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బర్ఫీ కూడా లూజ్ లూజ్గా లేకుండా గట్టిగా అయింది కదా, అంటే ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. మరీ ఎక్కువసేపు కనుక కుక్ చేసుకున్నట్లయితే ఇది గట్టి పడిపోతుంది. కాబట్టి ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాన్ని నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకొని ఈ పల్లి బర్ఫీని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా మెల్లగా ఒత్తుకోవాలి.
ఇదే విధంగా చపాతీ పిండిలాగా ఒత్తుకొని దీన్ని చపాతీ కర్రతో ఈ విధంగా రోల్ చేసుకోవాలి. పిండి అనేది ఏమీ చల్లకుండా దీన్ని ఒత్తుకోవాలండి. ఇది అతుక్కోకుండా బాగానే వస్తుంది. ఇందులోకి మనం నెయ్యి యూస్ చేసాము, అలాగే పల్లీల నుంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి పిండి ఏమి చల్లాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక నైఫ్ సహాయంతో దీన్ని ఈ విధంగా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడటానికి ఇది అచ్చం కాజు కట్లీలా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఈ బర్ఫీని ఇష్టపడతారండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఇంట్లోనే మనం హైజీన్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నిరభ్యంతరంగా పిల్లలకి ఇవ్వచ్చండి. ఈ పీనట్ బర్ఫీని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే ఒక 15 రోజుల వరకు కూడా పాడవ్వండి. రెసిపీని మనం పల్లీలతో చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ఖర్చుతోనే మనకి మంచి స్వీట్ రెసిపీ ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా నైఫ్ సహాయంతో వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేత్తో తీసినట్లయితే అంత బాగా షేప్ ఉండదండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు.